మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను కిరణ్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా రాఘవేంద్ర నగరూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బిస్కెట్లు, అలాగే బ్రెడ్ ప్యాకెట్లు అయితే పంపిణీ అయితే కార్యక్రమం జరిగింది. ఈ వ్యవస్థాపకులు నగరూరు రాఘవేంద్ర గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి చూస్తున్నాం. అయితే ఇప్పుడు మీ ఫౌండేషన్ ద్వారా మొట్టమొదటి కార్యక్రమం చేపట్టారు, అది కూడా ఇప్పుడు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మీకు ఎలా అనిపిస్తుంది?
నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా, 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము అంటే ఈ మెయిన్గా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి నందు వీళ్ళకి అంటే పేషెంట్స్కి వాళ్ళకి కొన్ని ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి ఇది చాలాసార్లు మనం చేశాము. బట్ ఫౌండేషన్ తరపున మొట్టమొదటిసారిగా మనం ముందుకు పోతున్నాము. సో ఈ వీళ్ళకి ఇక్కడ ఇబ్బందుల్లో ఉంటారు. ఎప్పుడు రోగులు అంటే ఎంతమంది వచ్చినా ఎంత సేవ చేసినా కానీ వాళ్ళకి సరిపోదు. దాంట్లో మనం కూడా ఒక చిన్న ఉడతా భక్తి అనుకోండి, మనం ఇక్కడికి వచ్చి వాళ్ళకి అంటే రోగులకి పలకరిస్తూ కానీ, పాపం వాళ్ళ బంధువులను పలకరిస్తూ కానీ, వాళ్ళతోటి సిస్టర్స్ని కానీ, అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్స్ని కానీ, వాళ్ళని ఒకసారి మనం వచ్చి వాళ్ళని అప్రిషియేషన్ చేస్తూ డ్యూటీ డాక్టర్స్ని, సిస్టర్స్ని మనం వాళ్ళని చిన్న చిన్న అంటే ఎక్కువ అవసరం లేదు, మీరు బాగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు, మీరు బాగా చూసుకుంటున్నారు అనే చిన్న మనం కామెంట్స్ ఇచ్చినా కానీ వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే 24 గంటలు కష్టపడే సిబ్బంది అయినా డ్యూటీ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ అక్కడ ఉండే పేషెంట్స్ని బాగా చూసుకోవాలి. సరే, ఆ క్లీనింగ్ మనం కూడా వచ్చిపోతుంటే వాళ్ళు వార్డులలో కూడా ఎంత క్లీన్నెస్ అనేది పెట్టుకుంటారు అనేది కూడా మనకు కూడా అక్కడ అంతా తెలుస్తుంది. వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు ఎప్పుడు, అవును వచ్చిపోతున్నారు పలానోళ్ళు పలానోళ్ళు అని. సో మనము రాష్ట్రం సుభిక్షంగా సంతోషంగా ఎల్లవేళలా బాగుండాలంటే నరేంద్ర మోడీ గారి దేశం నరేంద్ర మోడీ పాలనలో ఖచ్చితంగా ఉండాలి. దేశం ఎల్లవేళలా సురక్షంగా ఉండి అందరూ సంతోషంగా జీవించాలంటే నరేంద్ర మోడీ పాలన ఖచ్చితంగా మనకు కావాలి. రాబోయే సంవత్సరాలు అంటే మనకి ఇప్పుడు మనం చూసుకుంటే చైనాలో జిన్పింగ్ కానీ, రష్యాలో పుతిన్ కానీ ఎల్లవేళలా ఎంత సంతోషం అంటే వాళ్ళే పాలిస్తుంటారు. దేశాన్ని ఒక స్థాయిలో తీసుకుపోయి ఈరోజు వాళ్ళు ఒక ఎక్సలెంట్ అంటే ఒక దేశము ప్రతిభ చాటి చూపిస్తున్నారు ప్రపంచమంతా. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఏకగ్రీవంగా మనం కూడా ఒక 25 సంవత్సరాల పరిపాలన వాళ్ళకి కంటిన్యూయేషన్లో మనం ఉంచితే దేశం కూడా మనం కూడా ఎక్కడనో దేశంలో ఇప్పటికే ఆల్రెడీ మనం ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉన్నాము. 3వ స్థానానికి రావాలి, మనము 2వ స్థానానికి రావాలి అంటే ఎన్నో కుట్రలు మనం చూస్తున్నాము. అమెరికా కానీ ఇతర దేశాలు కానీ మనం ఎదుగుదల చూసి తట్టుకోలేక వీళ్ళు చేసే చేష్టలు మనం ఈరోజు చూస్తున్నాము. దాన్ని నరేంద్ర మోడీ గారు ఎదిరించి అమెరికా అయినా సరే ఎన్నో ఏండ్లు ఇప్పటికీ కాంగ్రెస్ పరిపాలన దరిద్రమైన పరిపాలన ఇన్నేండ్లు చేసి ఏమి చేయలేదు ఇంతవరకు. ఈరోజు మనం చూస్తే దేశంలోనే టాప్ 3 ప్లేస్కి మనం తొందరలో వెళ్తున్నాము. ఇదే మన నరేంద్ర మోడీ గారి పరిపాలన. రాష్ట్రంలో జనాలు కానీ ప్రజలు కానీ సురక్షంగా కానీ హ్యాపీ సంతోషంతో కానీ ఉండాలి అంటే రేపు పొద్దున మనం నరేంద్ర మోడీ గారిని కంటిన్యూగా మనం ప్రధానమంత్రిగా మనం కోరుకోవాలి. అలాగే మా ఫౌండేషన్లో మేము ప్రతి ఒక్కరికి అందరికీ మంచి పనులు చేస్తూ కార్యక్రమాలు చేస్తూ మేము చాలా భారీ ఎత్తున ప్లాన్స్ చేసుకున్నాము. సో వాళ్ళకి అందరికి కూడా సంతోషంగా మా ఫౌండేషన్ తరఫున 100% అందరికీ న్యాయం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
మీరు చెప్పండి, ఫౌండేషన్లో కీలక సభ్యులుగా ఉన్నారు. ఈ ఫౌండేషన్ ఎలా ముందుకు తీసుకెళ్తారు? ఇంకా ఫౌండేషన్ అభివృద్ధికి ఏం చేస్తారు?
మన దేశ ప్రధాని అయిన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మా రాఘవేంద్ర ఫౌండేషన్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ దేశం సురక్షితంగా ఉండాలి, ఒక బలమైన నాయకుడు, ప్రపంచమంతా గుర్తించగలిగేటువంటి నాయకుడు ఎవరున్నారా భారతదేశం ప్రపంచంలోనే బలమైన నాయకుడు ఎవరున్నారా అంటే ఈరోజు మన ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారిని కన్నెత్తి చూసేటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో నెలకొనింది. ఈ ప్రపంచానికి ఒక మార్గదర్శకుడుగా మంచి ప్రయత్నంలో ఈరోజు భారతదేశము సారథ్యం వహిస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ దేశం సురక్షితంగా కొనసాగించాలంటే మాత్రం మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా బలమైన సపోర్టు నరేంద్ర మోడీ గారికి కొనసాగించాలి. ఆయనకు మనం ఆయనకు ఇవ్వాలి. ఆ విధంగా మనం ఇచ్చినప్పుడు మాత్రమే అలాంటి బలమైన నాయకుడు ఈ దేశానికి పాలకుడుగా ఉన్నంత వరకు ఈ దేశం బలంగా ఉంటుంది. ఎవరినైనా ప్రపంచంలో ఎవరినైనా ఎదిరించేటువంటి శక్తి మన భారతదేశానికి ఉంది అనే విషయం మేము ఈ రాఘవేంద్ర ఫౌండేషన్ తరపున మేము గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ దేశ ప్రజల తరపున, అదేవిధంగా మా ఫౌండేషన్ తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే మీరు అడిగినట్టు ఈ ఫౌండేషన్ కార్యాచరణ అనేది మేము ఈ మధ్యనే ఇది మొదలు పెట్టడం జరిగింది. సో మంచి సైడ్ ఏదైతే మన సేవా కార్యక్రమాలు ఉన్నాయో మా వంతు సహాయంతో ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని మా వంతు అన్ని విధాలుగా ఈ ఫౌండేషన్ తరపున మేము పేదలకు సాధ్యమైనంత వరకు ఏదైనా క్యాంప్స్ పెట్టడం, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం కానీ, ఇతర ఇతర చట్టాల గురించి అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఏదైనా పరిపాలనలో లోపం ఉన్నట్టయితే వారు మాకు సంప్రదించినట్లయితే వారికి మేము వెన్ను వెంట ఉంటూ వారికి న్యాయం జరిగేంత వరకు అది పోలీస్ వ్యవస్థ అయినా, రెవెన్యూ వ్యవస్థ అయినా, ఏ వ్యవస్థ అయినా కానీ వారి బాధితుల తరపున పోరాడడానికి మా వంతు ఫౌండేషన్ తరపున మా వంతు బాధ్యత వహిస్తాము. వారికి మేము వెంట ఉంటామని చెప్పేసి అని మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మీ తరపున కూడా, సుమన్ టీవీ తరపున, అదేవిధంగా మీ విలేకరుల తరపున కూడా మేము నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నా పేరు లోకేశ్వరయ్య, ట్రస్ట్ మెంబర్.
ఎన్నో సంవత్సరాల నుండి నగరూరు రాఘవేంద్ర గారు సొంత నిధులతో కానీ సొంతంగా చాలా మటుకు సేవలు చేశారు. అయితే ఇప్పుడు రాఘవేంద్ర నగరూరు ఫౌండేషన్ ద్వారా ఇంకా ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా సేవలు చేస్తాము, ఏ సమస్య ఉన్నా కానీ తీరుస్తామని చెప్పి అయితే ఇక్కడ సభ్యులైతే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, కర్నూలు.